హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈరోజు అంటే గురువారం జూన్ 12వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. సో talliki vandanam పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను ఈరోజు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అఫీషియల్గా అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. సో ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇంట్లో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఎంతెంత విడుదల చేస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో అమల్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం talliki vandanam పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. సో talliki vandanam పథకం ద్వారా స్కూల్కి వెళ్ళే ఒక్కొక్క విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తూ చదువుకుంటూ ఉంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున, ముగ్గురు వెళ్తుంటే 45,000 రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే 30,000 రూపాయలు, ఒకవేళ నలుగురు వెళ్తుంటే 60,000 రూపాయల వరకు జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు అంటే జూన్ 12వ తేదీన ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. సో దాదాపుగా 60 లక్షల మంది విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ డబ్బులను జమ చేయనుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని ఇదివరకే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా 8,745 కోట్లను ఈరోజు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. అందువల్ల ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. సో అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈరోజు జూన్ 12వ తేదీన మధ్యాహ్నం 12 గంటల పైన నిధులను ప్రభుత్వం విడుదల చేయనుంది. మొత్తంగా ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తుంది. ఇక డబ్బులు ఎలా విడుదల చేస్తున్నారో చూసుకుంటే ఆల్రెడీ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థుల డేటా ప్రభుత్వం దగ్గర ఉంది. అంటే 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థుల డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. దీనికి సంబంధించి వెరిఫై అనేది చేసుకొని ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే విద్యార్థులకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అలాగే వారి యొక్క తల్లి లేదా తండ్రి లేదా వాళ్ళ యొక్క గార్డెన్ యొక్క డీటెయిల్స్ అనేవి కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. వాళ్ళ ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింకే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు జమ అవడం జరుగుతుంది. అంటే ఎన్పిసి అనేది లింక్ చేసుకుని ఉండాలి. మీరు లింక్ లేకపోయినా ఇప్పుడు వెళ్ళి లింక్ చేసుకున్నా కూడా డబ్బులు జమ అవుతాయి. అంటే ఈరోజు విడుదల చేస్తున్నారు కాబట్టి డబ్బులు జమ అవడానికి 1 వీక్ లేదా 10 డేస్ అలా పడతాయి అన్నమాట.
సో మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు సరి చేసుకున్నా కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరెవరికి జమ చేస్తున్నారంటే 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు. అలాగే పాలిటెక్నిక్ చదువుతున్న విద్యార్థులకు ఈ డబ్బులు జమ చేయరు. అలాగే ఇప్పుడు ఫ్రెష్గా 1వ తరగతికి జాయిన్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా జమ చేస్తారంటే జమ చేయరు. ఎందుకంటే వాళ్ళ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉండదు. అలాగే ఈ ఇయర్ 10th complete చేసుకుని ఉంటారు కదా వాళ్ళకి, అలాగే ఈ ఇయర్ ఇంటర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకు ఏమైనా డబ్బులు జమ అవుతాయి అంటే వాళ్లకు జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి ఈ ఇయర్లోనే వాళ్ళకు కంప్లీట్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు జమ అవుతాయి. సో ఈ రకంగా ఈరోజు డబ్బులు విడుదల చేయనున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.